నమస్కారం. ఈ రెండవ భాగానికి పిల్లలకు, పెద్దలకు, విజ్ఞులకు, ప్రాజ్ఞులకు, అధికారులకు, ముఖ్యంగా ఉపాధ్యాయులకి స్వాగతం. నా పేరు నండూరి రామచంద్రరావు. నిన్న చెప్పిన విధంగా నా ఫోన్ నంబర్ 9949188444, 9949188444. మీరు ఏ వ్యాఖ్య చేయదలుచుకున్నా, ఏ సందేహాన్ని నేను జవాబు ఇవ్వగలిగినంత మటుకు తప్పకుండా ఇస్తాను. సందేహాలు ఏమన్నా ఉంటే, లేకపోతే సూచనలు ఏమన్నా ఉంటే తప్పకుండా నాకు వాట్సాప్లో రాయండి. వాట్సాప్లో రాయటం మీకు కుదరకపోతే యూట్యూబ్లోనే కింద కామెంట్స్లో మీ కామెంట్ రాస్తే దాన్ని చూసి నేను నాకు చేతనైన సమాధానం ఇస్తాను. ఈ వీడియో చూసి చాలామంది ఎంకరేజింగ్గా నాకు మెసేజెస్ అవి ఇస్తే నాకు ఇంకొంచెం ఉత్సాహం కలిగింది. నా భావాల్ని, నా సలహాలు, సూచనలని మీతో పంచుకోవటం ఉపయోగకరమే అన్న ఉద్దేశం నాకు వచ్చింది. ఇట్లాగే ఇంకో 15-20 ఎపిసోడ్లు కంటిన్యూ అవుతాను నేను. ఈ ఉజ్వల భవిష్యత్తు దిశగా అన్న టాపిక్ మీద నా అభిప్రాయాల్ని, నా ఆలోచనలని మీతో పంచుకుంటాను. నిన్న మనం ఆత్మవిశ్వాసం కలిగి ఉండటం యొక్క ప్రాముఖ్యతని గురించి మాట్లాడుకున్నాం. ఆత్మవిశ్వాసం కావాలి, self confidence, self belief, self respect. మనని మనం రెస్పెక్ట్ చేసుకోకపోతే వేరేవాడు మనకి రెస్పెక్ట్ ఇయ్యడు అన్న దాని గురించి నిన్న మాట్లాడుకున్నాం. అది ఎంతమంది మీరు తర్వాత ఆలోచించుకున్నారో, నాతో ఏకీభవిస్తారో అన్నది అది మీకు తెలుసు. కాకపోతే ఆలోచించంగా ఆలోచించంగా నాకు నేను చెప్పిన దాంట్లో కొంచెం కాకపోతే కొంచెం వస్తువు ఉంది, వినదగిన మాట ఉంది అని చెప్పి మీరు తప్పకుండా ఒప్పుకుంటారు అని చెప్పి నా నమ్మకం. అయితే ఈ ఆత్మవిశ్వాసం సెల్ఫ్ బిలీఫ్ అన్నది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అన్నది ఓవర్ కాన్ఫిడెన్స్గా మారకూడదు. అంటే అహంగా, గర్వంగా మారకూడదు. నాకు ప్రతిసారి మార్క్స్ లెక్కల్లో 100కి 100 వస్తాయని చెప్పి గర్వంగా ఉంటే అతి కొద్ది రోజుల్లోనే ఆ 100 90కి, 90 నుంచి 80కి దిగటం అనేది తథ్యం. కాబట్టి ఓవర్ కాన్ఫిడెన్స్ వద్దు, గర్వం వద్దు, అహం వద్దు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మంచిది, కావాలి, అత్యవసరం. అట్లాగే ఓవర్ కాన్ఫిడెన్స్ అంటే ఎక్కువ కాన్ఫిడెన్స్. నేను గాల్లో ఎగరగలను అంటే కాళ్ళు విరుగుతాయి. అట్లా ఓవర్ కాన్ఫిడెన్స్ మన మీద మనం పెట్టుకోకుండా ఉండాలి. అప్పుడే మనం ఒక హద్దుల్లో ఉండి, ఒక లిమిట్లో ఉండి మనం ఎక్కడ దాకా వెళ్ళగలమో అక్కడ దాకా జాగ్రత్తగా క్షేమంగా ప్రయాణించగలం. మనం ఓవర్ కాన్ఫిడెన్స్తో ఎవరిలో ఒక మాట అన్నాం అనుకోండి, అతను ఒక 10 మందిని తీసుకొచ్చి మనం కొట్టడానికి సిద్ధమైతే అప్పటికి ఓవర్ కాన్ఫిడెన్స్తో సినిమా హీరోలాగా కొట్లాడటానికి పోతే మన కాళ్ళు చేతులు విరుగుతాయి. కాస్త నెమ్మదిగా మెల్లిగా మాట్లాడితే అయినా నాతో తప్పు అయిపోయింది, ఇంకోసారి సరిగ్గా ఉంటాను, let us be friends అని చెప్పి సంఝోతా చేసుకుని సర్దుకుపోయేటట్టు చేసుకోగలిగితే మన ప్రాణానికి మన అవయవాలకి ఏ ఆపద లేకుండా బయటికి రాగలుగుతాం. అవునా? కాబట్టి ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ అంటే అతి నమ్మకం, మన మీద మనకి అతి నమ్మకం ఉండకపోవటం చాలా అవసరం. అతి నమ్మకం ఉంది సరే, ఓకే, లేదు మనకి కాన్ఫిడెన్స్ ఉంది. అట్లాగే మన జీవితంలో వేరే వేరే పెద్ద పెద్ద పదవులు పొందవచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, పెద్ద బిజినెస్ మ్యాన్లు కావచ్చు, 100 మందికి ఉద్యోగాలు ఇవ్వచ్చు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ కావచ్చు, మీరు డాక్టర్ కావచ్చు, ఇంజనీర్ కావచ్చు, పేరు ప్రఖ్యాతున్న రచయితలు కావచ్చు. ఆ పరిస్థితి వచ్చిన రోజు కూడా మీరు వేరే మనిషిని తక్కువ చేసి చూడకండి.
మనకి మన కాన్ఫిడెన్స్ ఉంది, ఓవర్ కాన్ఫిడెన్స్ లేదు, ఓకే. కానీ ఇతర మనుషుల్ని తక్కువ చేసి చూడటం అన్నది చాలా తప్పు పని. ఎవరికి ఉన్న వాల్యూ వాళ్ళకు ఉంటుంది. మన ఇంటి ముందుకు బిచ్చం ఎత్తుకుని వచ్చేవాడిని కూడా మనం ఏరా పోరా అంటే వాడు పడడు. అనవలసిన అవసరం ఏముంది? అరే పోరా అని చెప్పాల్సిన అవసరం ఏముంది? ఎవరినైనా కానివ్వండి, పోయిరా నాయన ఇప్పుడు కాదు అని చెప్పితే మన మర్యాద నిలుస్తుంది కదా. వాడు ఎదురు జవాబు చెప్పడు కదా. వాళ్ళని తక్కువ చేయకండి. ఇక్కడే కాదు, అడుక్కునేవాడనే కాదు, ఎక్కడైనా సరే ఒక ఆటోతోని మనం అరే ఇట్రా అంటే ఏం సార్ రాగి అంటున్నావు నన్ను, మర్యాద మాట్లాడదా అంటే మన మాట తీరులో అవతల వారికి గౌరవం ఇవ్వకపోతే మనం ఎట్లా పెరిగాము, మనకున్న మర్యాద ఏమిటి అన్నది అవతల వాళ్ళకి చాలా తెలివిగా తేలిగ్గా తెలుస్తుంది. ఇతను మర్యాద లేని వ్యక్తి, నలుగురు ఎట్లా ప్రవర్తించాలో తెలియదు అన్నది మన మాట ద్వారా ఈజీగా తెలిసిపోతుంది. మనంతటా మనం మనల్ని తక్కువ చేసుకుంటాం మన మాట ద్వారా. కాబట్టి మాట ఎప్పుడు మృదువుగా ఒక సర్దుకుపోయే భావనతో ఉంటే, వినయంగా ఉంటే దానికి విలువ ఎక్కువ. మీరు పద్యం చదువుంటారు, విద్య యోసుగును వినయంబు అని. విద్య వినయం, వినయం వల్ల ఏ వస్తుంది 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 చెప్తారు పద్యంలో. ఆ వినయం లేని విద్య ఎంత ఉంటే మాత్రం ఏం లాభం? విద్యకు ఫస్ట్ పర్పస్ మనం విద్య నేర్చుకున్నప్పుడు మనకు వినయం రావాలి. నా చదువు మామూలు చదువే అయినా నాకు ఆ దేవుడిచ్చిన అవకాశాలు బట్టి చాలామంది యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్లు, లేకపోతే ఒక సాహిత్య అకాడమీ చైర్మన్లు, యూనివర్సిటీలో ప్రొఫెసర్లతో కలిసే అదృష్టం నాకు కలిగింది. అంత చదువుకున్న వాళ్ళు, అంత ఉన్నత పదవుల్లో ఉన్నవాళ్ళు, ఏళ్ల తరబడి ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నవాళ్ళు ఎంత మర్యాదగా మాట్లాడతారు, అవతల వారికి ఎంత గౌరవిస్తారు అని నేను చూశాను. అట్లాగే కొంతమంది ఈ ప్రొఫెసర్లు కూడా తక్కువ చేసి మాట్లాడటం కూడా చూశాను నేను. వారికి గౌరవం ఇస్తాను, వీరు చదివిన చదువుకి నేనేది విలువ ఇయ్యను, ప్రొఫెసర్కి, అవతల వ్యక్తికి మర్యాద ఇయ్యని చదువు ఎందుకు? కాబట్టి మనకి ఎక్కువ కావాల్సింది ఎప్పుడైనా కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కావాలి, ఒక హ్యూమిలిటీ, హంబుల్నెస్ అనేది కావాలి. అంటే మర్యాద, మన్నన, మాట తీరు, నలుగురిలో ప్రవర్తన అన్నది అందరికీ నచ్చే విధంగా ఉండాలి. ఎవరిని బాధపడేటట్టు ఉండకూడదు. ఇవి ఉన్నప్పుడు ఏమవుతుందంటే బేసిక్గా వ్యక్తిత్వ వికాసంలో ఇవాళ కాదు రేపు మీరు పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయొచ్చు, ఇంటర్వ్యూలకు వెళ్ళొచ్చు. ఆ వ్యక్తిత్వ వికాసానికి కావాల్సిన ముఖ్య ఇది ఏమిటి అంటే మన మీద మనకి నమ్మకం, మాట తీరు మర్యాదపూర్వకంగా ఉండటం. ఈ రెండు ఏం చేస్తాయంటే మనకి తెలియకుండానే మన ముఖంలో ప్రస్ఫుటమవుతాయి. మన నోరు తెరవకుండానే అవతల వ్యక్తి మనల్ని చూసినప్పుడు వారికి మనని గౌరవించాలి అన్న భావన కలగాలి. ఇతను మర్యాద గలవాడు, ఇతనికి ఏదో కొంచెం నాలెడ్జ్ ఉంది అన్న భావన కలిగితే మనని కుర్చీలో కూర్చోబెట్టి మన ప్రాబ్లం ఏంటి అడుగుతారు వాళ్ళు, దాన్ని సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తారు. అది లేదనుకోండి, ఏ ఏం కావాలి నీకు, కూర్చోమని కూడా అంటారు. ఏ ఏం కావాలి నీకు, సరే ఆ కాగితాలు అక్కడ పెట్టి నేను ఉత్తరం రాస్తాను నువ్వు. ఈ స్పందన ఉంటుంది. ఈ స్పందన ఒకరిని మర్యాదగా కూర్చోబెట్టి మాట్లాడటం ఎందుకు, ఒకరిని కసురుకుని పంపించటం ఎందుకు అన్నది మనం ఆ వ్యక్తిలో మన నోరు తెరవకుండానే కలిగించిన అభిప్రాయం యొక్క స్పందన అది. కాబట్టి మనం పాజిటివిటీగా ఎదుట ఉన్న వాళ్ళలో ఒక అభిప్రాయం కలిగించగలిగితే మనకి 25% మార్క్స్ అక్కడ వచ్చినట్టే. అది ఇంటర్వ్యూ కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి. తర్వాత ఎప్పుడు కళ్ళల్లో కళ్ళు కలిపి మాట్లాడండి. మనం ఏదైనా జవాబు చెప్తూ రాకెట్ ప్రొఫెసర్తో దానికి ఒక ఇంధనం వేస్తారండి, అది కదులుతుందండి, అది ఎగురుతుందండి అని చెప్తే మనకేమీ తెలియదు అన్నది తెలిసిపోతుంది.
ఆ చెప్పేది కరెక్ట్ ఆన్సర్ అయినా కూడా మన కళ్ళల్లో సూటిగా చూసి చెప్పకపోతే ఇతను ఏదో బట్టి పట్టాడు, ఆల్రెడీ చదువుతుంది కాదు అని చెప్పి అవతల వాడికి తెలిసిపోతుంది. తర్వాత ఊరికి చేతులు నడుచుకుంటూ ఇట్లా కూర్చుని ఇవన్నీ కూడా మీ గురించి అవతల వ్యక్తికి ఇచ్చే సూచనలు మీరివి. తర్వాత నాకు వాయిస్ చాలా లోగా ఉంటుంది, మీరు శ్రద్ధగా వినకపోతే మిస్ అయ్యే ప్రమాదం ఉంది. నేను గట్టిగా మాట్లాడలేను. ఉన్నంతలో ఏదో నాకు తెలిసిన అనుభవాల దృష్ట్యా నేను నేర్చుకున్నది మీకు నేర్పిస్తే మీరు నేర్చుకుంటారు, మీ పిల్లలకు నేర్పిస్తారు. ఇట్లా 2-3 తరాలు కనీస మర్యాదలతో విజయం వైపు పోతూ గడిపితే మెల్లిగా ఈ ప్రపంచంలో, ఈ సమాజంలో, ఈ భూమిలో, ఈ దేశం మీద శాంతి ఉంటుంది అని నా కోరిక. అంటే శాంతికి కావాల్సింది ఒకరినొకరు అర్థం చేసుకోవటం, ఒకరి పట్ల ఒకరికి చిన్న భావన ఉండకుండా సమభావన ఉన్నప్పుడు మీరు అవతల వ్యక్తి మాటను వింటారు. ఆ మాటను వింటంలో అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నం మూలంగా ఇద్దరికి మధ్య ఒక డిస్కషన్, డిబేటు అవుతుంది. వాగ్వాదం బదులు టాక్ టు బదులు టాక్ విత్ వస్తుంది. నేను చెప్పిన విషయాల్ని మీరు కొంచెం 1-2 సార్లు విని ఆలోచించుకుని మీ స్పందనను నాకు తెలియచేయండి. ఇదే విధంగా ఇంకా కొన్ని ఒక 15-20 సిరీస్ నేను చెప్తాను. నా మాటలు మీకు నచ్చితే వింటుండండి. మీ స్పందన నాకు తెలియజేస్తే చాలా చాలా ధన్యవాదాలు. పెద్దలు కూడా, మీ పేరెంట్స్ కూడా, పెద్దలు కూడా మీ మీ స్పందన నాకు తెలియజేయాల్సిందిగా వినయపూర్వకంగా మనవి చేసుకుంటూ ఇవాటికి సెలవు తీసుకుంటున్నాను. శుభరాత్రి.